తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది SVS gold.
Butterfly గురించి చెప్పండి. ఇక్కడ ప్రత్యేకత కనిపిస్తుంది పార్క్ లాగా.
ఇప్పుడు మనము బటర్ఫ్లై పార్క్ దగ్గర ఉన్నాము. సో బటర్ఫ్లైస్ అనేవి ఎకో సిస్టంలో చాలా ఇంపార్టెంట్ స్పీషీస్. అంటే ఒక ఏరియా ఎక్కువ బటర్ఫ్లైస్ ఎక్కడైనా ఉన్నాయి అంటే దాని అర్థము అక్కడ పొల్యూషన్ తక్కువగా ఉందని. అంటే చాలా సెన్సిటివ్ స్పీషీస్ అన్నమాట. కొంచెం పొల్యూషన్ ఉంటే కూడా అవి ఆ ఏరియాకి రావు. సో అందువల్ల వాటిని ఇండికేటర్ స్పీషీస్ అంటారు. ఒక ఎకో సిస్టంలో బటర్ఫ్లైస్ అంటే ఎకో సిస్టమ్ హెల్దీగా ఉంది అని చెప్పడానికి ఆ బటర్ఫ్లైస్ నంబర్ని బట్టి మనం చెప్పొచ్చు. ఎక్కువ బటర్ఫ్లైస్ ఉన్నాయంటే దాని అర్థం అక్కడ పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ ఉంది అని అర్థం అన్నమాట.
పొల్యూషన్ లేదని, నెక్స్ట్ అడిగి వెళ్తున్నామండి.
నెక్స్ట్ ఇది reptile section, serpentarium. Different snakes, turtles, tortoise, green iguana, so ఇలా అన్ని రకాల యానిమల్స్ ఇక్కడ ఉంటాయి, రెప్టైల్స్.
బట్ ఇది కాకుండా జూలోకి వచ్చిన వాళ్ళు ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలండి?
జూ ఎవరైనా జూకి ఎంటర్ అవ్వంగానే టికెట్ తీసుకోకుండా జూలోకి ఎంటర్ కాకూడదు. ఫస్ట్ ఎంటర్ అయిన తర్వాత ఏ యానిమల్ ని కూడా వారి చేసే శబ్దాల ద్వారా కానీ లేదంటే ప్లాస్టిక్ ఎన్క్లోజర్ లోకి విసరడము ఇలాంటి యాక్టివిటీస్ చేసి యానిమల్ ని టీస్ చేయకూడదు. ఖచ్చితంగా water bottles, plastic water bottles అనేవి మినిమైజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మనమే విజిటర్స్ కి వాటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం జరిగింది త్రూ ఆర్ఓ ప్లాంట్స్. స్వచ్ఛమైన నీరే అందిస్తున్నాము. ఆ తర్వాత
కొంతమంది బయట నుంచి ఫుడ్ తీసుకొచ్చి కనబడని మంకీకో దేనికో పెడుతుంటారు.
లేదు, అది అలౌ చేయమండి. ఎందుకంటే అది అది జరగడానికి కూడా అవకాశం ఉండదు. ఖచ్చితంగా కీపరు సెక్యూరిటీ ఎన్క్లోజర్ దగ్గర ఉంటారు. అలా జరిగే అవకాశమే ఉండదు. అది not allowed.
Okay, ఒకవేళ ఆ విధంగా ఆకతాయిలు చేశారనుకోండి, వాళ్ళకి పనిష్మెంట్?
పనిష్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. పోలీస్ కంప్లైంట్ ఇస్తాము ఇమీడియట్ గా ఇచ్చి పనిష్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఏమైనా సినిమా షూటింగ్ చేసుకోవాలంటే పర్మిషన్ ఏంటండి? అదే విధంగా దానికి ఎంత ఫైన్ అంటున్నా, చార్జ్ ఎంత ఉంటుంది?
చార్జ్ 5000 చార్జ్ చేస్తారండి. అంటే అది స్టేట్ గవర్నమెంట్ నుంచే పర్మిషన్ తెచ్చుకోవాలి వాళ్ళు. ఒక బోర్డు ఉంటుంది ఫిల్మ్ ఇండస్ట్రీ అంతటికిను. ఆ బోర్డు ద్వారా పర్మిషన్ తెచ్చుకొని కన్సర్న్ డిఎఫ్ఓ ఎవరైతే టెరిటోరియల్ డిఎఫ్ఓ ఉంటారో వారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొస్తే మనం అలౌ చేస్తాం.
ఎంత టైం అండి? Time?
Morning 9 to evening 5.
ఆ టైంలో మన విజిటర్స్ ఇబ్బంది అవుతుంటది కదా, కాకుండా చేసుకోవాలా?
కాకుండా చేసుకోవాలి. అంటే అంత సిగ్నిఫికెంట్ గా ఇప్పుడు వరకు అయితే శాంతి సరోవర్ అని న్యాచురల్ వాటర్ బాడీ ఉంది.
లేదు.
సో వాటర్ టేబుల్ మెయింటెనెన్స్, తర్వాత ఇక్కడికి న్యాచురల్ గా బర్డ్స్, ఫ్రీ రేంజింగ్ హెర్బివోర్స్, మీకు చాలా రకాల డీర్స్ నిన్న కూడా మీరు చూసారు, సాంబార్ డీరు, స్పాటెడ్ డీర్స్, వాటి వాటర్ ఫెసిలిటీ అంతా. ఇది కంప్లీట్ గా ఉండే విజువల్స్ నేను ఇస్తాను.
ఓకే, ఇది కాకుండా మేడం మీరు అన్ని చేస్తున్నారు కదా, బర్డ్స్ వాక్ లాంటివి ఏమైనా చేయొచ్చు కదా ఇక్కడ?
అంటే మనము ఏ జూలో ఏ వర్క్ చేయాలన్నా central zoo authority guide lines ప్రకారమే చేస్తామండి. బిఫోర్ 9 ఎవరిని అలౌ చేయడం ఉండదు. ఎందుకంటే మనం చేసే శబ్దాలు మనం చేసే శబ్దాలు ఏవి కూడా, అంటే అది యానిమల్ కి ఈవినింగ్ 5 నుంచి మళ్ళీ మార్నింగ్ 9 వరకు రెస్టింగ్ టైం.
టైమింగ్
యానిమల్ కి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. కాబట్టి ఆ టైంలో ఎవరిని అలౌ చేయడం జరగదు.
ఒకవేళ జూలోకి వచ్చి కొంతమంది ఇక్కడే నైట్ స్టే చేయాలనుకుంటే ఫెసిలిటీ ఉంది?
నో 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 నో, లేదు, ఆ ఫెసిలిటీ లేదు.
రావాలి, ఉదయం 9 గంటలకు, సాయంత్రం 5 గంటలకు వెళ్ళిపోవాలి.
సాయంత్రం 5 గంటలకి వెకేట్ చేసేయాలి. జిరాఫ్స్ ఇవి ఇందాక మనం యానిమల్ ఎక్స్చేంజ్ అని ఒక ప్రోగ్రామ్ గురించి చెప్పుకున్నాం. అంటే మన దగ్గర సర్ప్లస్ యానిమల్స్ వేరే జూకి ఇచ్చి వేరే జూ నుంచి తెచ్చుకోవడం. అలా మన దగ్గర ఉన్న surplus animals, white tigers, wild dogs, wolves, hyenas ఇచ్చి వీటిని మనం అలీపూర్ జూ నుంచి తెచ్చుకున్నాం, కోల్కతా. సో ఈ పేరు 1 ఇయర్ వచ్చి.
అంటే బెంగాల్ ఇవి.
వీటి ఫీడ్ అది ఎలా ఉంటుందంటే క్యారెట్స్, ఆనియన్స్, యాపిల్స్, తర్వాత డ్రై ఫీడ్ ఇవి తీసుకుంటాయి. Around 19 to 20 kgs each animal తీసుకుంటుంది.
90 to 20 kgs.
19 to 20 kgs. Each animal. అలాగే లీవ్స్ ఏవైతే అక్కడ ట్యాగ్ చేశారు చూస్తే, ఫైకస్, మర్రి, రావి, వేప, లీవ్స్ కూడా తీసుకుంటాయి. జనరల్ గా ఇవి బ్రౌజింగ్ యానిమల్స్. సో బ్రౌజ్ చేస్తూ ఉంటాయి.
వీటి వల్ల ఎకో సిస్టమ్ బెనిఫిట్ అండి?
అంటే ప్రతి యానిమల్ కి ఒక ఇంపార్టెన్స్ ఉంటుందని ఇందాక అనుకున్నాం కదా. సో ఇవి ఏదైనా బ్రాంచెస్ ని, అంటే ఈ యానిమల్స్, ఎలిఫెంట్స్, జిరాఫ్స్ ఇవన్నీ కూడా ఎకో సిస్టమ్ ఇంజనీర్స్ గా పనిచేస్తాయి. సో అన్ని యానిమల్స్ ఆ పొడవుగా ఉండే బ్రాంచెస్ ని తీయలేవు. సో ఇవి ఏం చేస్తాయంటే ఆ బ్రాంచెస్ ని కట్ చేయడం ద్వారా రిమైనింగ్ యానిమల్స్ కి ఒక వే ఏర్పాటు చేస్తాయి. ఎలిఫెంట్స్ కానీ జిరాఫ్స్ కానీ ఇవి.
Engineering.
Engineers, elephant
Forest లో engineering.
Forest engineers, roads form చేయడంలో.
ఫైనల్ గా చెప్పండి మేడం, Indira Gandhi Zoo Park ఒక ఐకాన్ చెప్పుకొచ్చారు.
అవును.
ఇంకా దీన్ని డెవలప్ చేయాలంటే ఏం చేయొచ్చండి ఇంకా?
అంటే డెవలప్ చేయడానికి చాలా, అంటే నంబర్ కలెక్షన్, యానిమల్ కలెక్షన్ పెంచడమే అండి. అంటే జూకి వచ్చే ప్రతి ఒక్కరూ ఏంటంటే వివిధ రకాల జంతువుల్ని చూడడం ద్వారా, వాటి బిహేవియర్ తెలుసుకోవడం ద్వారా కొంత నాలెడ్జ్ని గెయిన్ చేసి వెళ్ళడం, అలాగే మానసిక ఆనందం. సో ఇంత మంచి పచ్చని వాతావరణంలో తిరగడం ద్వారా వారికి మానసిక ఉల్లాసం కూడా కలుగుతుంది. యానిమల్ ఇంకా ఇంప్రూవ్ చేయడం ఏంటంటే యానిమల్ కలెక్షన్ ఇంప్రూవ్ చేస్తాము. అలాగే విజిటర్ ఫెసిలిటీస్ కూడా ఖచ్చితంగా ఇంప్రూవ్ చేస్తాము.
ఓకే, అంటే మీకు గోల్ ఉంటుంది కదండి, మీరు వైల్డ్ యానిమల్ మీద ఎక్కువగా ఎఫెక్షన్
అంటే నా గోల్ ఏంటంటే కన్జర్వేషన్ బ్రీడింగ్ బాగా జరగాలి. నా టైంలో ఎక్కువ యానిమల్స్ సంతతిని అభివృద్ధి చెందింప చేయాలి. సో వాటిని సంరక్షణగా మంచిగా చూసుకొని బ్రీడ్ అయ్యే విధంగా జాగ్రత్తలు తీసుకోవడం.
ఓకే, ప్రకృతి ప్రేమించే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా విశాఖపట్నంలో Indira Gandhi Zoo Park రండి అంటున్నారు మేడం. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం విశాఖపట్నంలో ఉన్నామా లేదా ఫారెస్ట్లో ఉన్నామా అనేది మర్చిపోతాం. ఎందుకంటే చక్కటి వాతావరణం, ప్రశాంత వాతావరణం ఉంది. ఎంత స్ట్రెస్ ఉన్నా ఇక్కడికి వచ్చి కాసేపు ఈ జంతువులు చూసుకుంటూ నడిస్తే మనకున్న స్ట్రెస్ అంతా పోవడమే కాకుండా పాజిటివ్ ఎనర్జీ డబుల్ వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మూగజీవులైనా మనల్ని ప్రేమిస్తాయి, మనం వాటిని ప్రేమిస్తాం. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాటిని ఇరిటేట్ చేయకుండా, ప్లాస్టిక్ వాడకుండా రండి, అటువంటి వాళ్ళు మాత్రం ఇక్కడ రండి అంటున్నారు మేడం. ఈ జూ అనేది చుట్టుపక్కల ఛత్తీస్గఢ్లో కానీ ఒడిశాలో కానీ అన్ని జూలు ఉన్నాయి. కానీ ఈ జూ స్పెషాలిటీ మాత్రం ఇది కంప్లీట్గా ఎన్విరాన్మెంట్కి ప్రొటెక్ట్ చేస్తూ ఇక్కడ ఉన్న మనుషులకి ఆత్మీయత, అభిమానం, అనురాగం పంచడమే కాకుండా ఈ ఉన్న జంతువులు కూడా ఈ జూ కాదు తమ సొంత ఇల్లు, తమ అడవిలో ఉన్నామని భ్రమించేలా ఇది చక్కగా రూపుదిద్దుతుంది. కాబట్టి ఈ జూ స్పెషాలిటీ మాత్రం ఖచ్చితంగా ప్రకృతి మధ్యన ఉంది. ఇది అడవిలోనూ ఉన్నట్లుగానే మనకు అనిపిస్తుంది. విశాఖపట్నంలో ఉన్నాం కానీ కాంక్రీట్ జంగిల్ మధ్యన ఉందన్న విషయం ఎక్కడ కూడా మనకు తెలియదు. మనమే కాదు, ఇక్కడ ఉన్న జంతువులు కూడా ఇది మా ఇల్లు అని వాళ్ళు ఆ విధంగా మా ఇల్లు అని భావిస్తున్నారంటే ఆ విధంగా భావించబట్టే వాళ్ళు అవి కూడా ఫ్రీగా తిరగడం చాలా చక్కగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విశాఖపట్నం వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా జూకు రండి, ఇక్కడ మంచి పాజిటివ్ ఎనర్జీని సంపాదించి వెళ్ళండి. ఇది విశాఖపట్నంలో జూలో ఉన్న జంతు పరీక్షణాధికారి మంగమ్మ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో ఇష్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you madam, thank you very much.
నమస్తే అండి. నమస్తే.
Thank you అండి.
iDreams, this Police Diaries is something very, very valuable towards that. I must really appreciate Murali, your insights.
iDreams founder and CEO Chinna Vasudev Reddy గారితో మురళీధర్ క్రైమ్ స్టోరీస్ చాలా ఫేమస్ అయిపోయినాయి.
We did this with Gautam Sawang garu and Sajjanar sir.
Good. Well done. I congratulate him for doing so well, and I congratulate him, his boss also.
Thank you.
<laughs> For doing so well.
Thank you, sir.